ఇతిహాసం అని మాకు ఇంకో ఛానల్ కూడా ఉంది. నేను మీకు నిన్నగాక మొన్న ఒక వీడియోలో భాగంగా చెప్పాను కూడా, శంభాజీ మహారాజు గారి తర్వాత ఔరంగజేబ్ పరిస్థితి ఎంత దారుణంగా అయ్యిందో ఆ వీడియోలో చెబుతూ ఇతిహాసం ఛానల్ గురించి చెప్పాను. నల్లమల అడవుల రహస్యం, శివరాత్రి సమయంలో ఏ విధంగా మన పూర్వీకులు ఆ అడవుల్లో వెళ్లేవాళ్లు, ఏమేం సమస్యలు కాచుకొని ఉండేవి, ఒక్కొక్క సమస్యను ఎలా ఎదుర్కొనేవాళ్లు, అవన్నీ నేను మీకు విషయాలు వివరిస్తూ వీడియో పెట్టాను ఇతిహాసం ఛానల్లో. దయచేసి ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో. ఆ వీడియో తాలూకు లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోనూ పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో ఇస్తూ ఉన్నాను. మర్చిపోకుండా ఆ వీడియో చూడండి, నల్లమల రహస్యం వీడియో ఇతిహాసం ఛానల్లో. yogi adityanath గారు భారతీయ సనాతన ధర్మం మీద విషం చిమ్మే వాళ్లను ఉద్దేశించి, అలాగే ఆపోజిషన్ పార్టీలో ఉండే రకరకాల నేతలను ఉద్దేశించి, అర్బన్ నక్సల్స్ను ఉద్దేశించి, ఎర్రచొక్కాగాళ్లను ఉద్దేశించి చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అలాగే ఉత్తరప్రదేశ్లో అంతకు ముందు ఉన్న సమాజ్వాదీ పార్టీని ఉద్దేశించి కూడా చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారు, ఎందుకన్నారు, ఎవరెవరు ఏమేం వ్యాఖ్యలు చేశారు mahakumbhamela మీద, దాని గురించి మనం ఈ వీడియోలో లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఈ వీడియో, మొత్తం చూడండి. ముందుగా అండి, మా ఛానల్ చూసి చూడగానే ఇమ్మీడియట్గా వీడియోకు లైక్ కొడుతూ కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో రాసి మాతో పంచుకుంటూ ఉన్నారే, వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మీరు కొట్టే లైక్ వల్ల మాకేం ఎక్స్ట్రా డబ్బులు రావు, మీరు రాసే కామెంట్స్ వల్ల మా నెత్తి మీద కిరీటం ఏమీ వచ్చి చేరదు. కానీ ఎంతమంది అద్భుతంగా స్పందిస్తూ ఉన్నారు అనేది తెలుసుకోవడం కోసం మీరు కొట్టే లైక్స్, మీరు రాసే కామెంట్స్ మాకే కాదు ఇతరులకు కూడా తెలియజేస్తాయి. సో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయిన వాళ్లకు, అలాగే ఇతిహాసం ఛానల్ అని మాకు ఇంకోటి ఉంది, నేను పదే పదే చెప్తుంటాను, ఆ ఛానల్ సబ్స్క్రైబ్ అయిన వాళ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు విషయం లోపలికి వెళ్దామా? yogi adityanath గారు మాట్లాడుతూ, రాబందులకు శవాలు దొరికాయి, పందులకు చెత్త బురద పెంట దొరికింది, సున్నితమైన హృదయం కలిగిన మనుషులకు మాత్రం ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, అందమైన మానవ సంబంధాలతో కూడిన ఎన్నెన్నో దృశ్యాలు ఇక్కడ దొరికాయి. వ్యాపారులకు వ్యాపారం దొరికింది, భక్తులకు స్వచ్ఛమైన అద్భుతమైన వాతావరణము ఇక్కడ లభించింది అని మహాకుంభమేళాను ఉద్దేశించి yogi adityanath గారు కవితాత్మకంగా మాట్లాడారు. పందులేమిటి, రాబందులేమిటి, సున్నితమైన హృదయం కలిగిన మనుషులెవరు, వ్యాపారుల సంగతి ఏమిటి, భక్తుల సంగతి ఏమిటి, ఇవన్నీ మనం మాట్లాడుకోబోయే ముందు yogi adityanath గారు ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేశారు అంటే, ప్రతిపక్షాన్ని ఉద్దేశించి, మీరు ఒక ప్రత్యేకమైన, ఒక నిర్దిష్టమైన కులాన్ని ఇక్కడికి వెళ్లకుండా ఆపాము అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ అదేం జరగలేదు. ఏ కులాన్ని మీరు ఆపలేకపోయారు. మంచి ఉద్దేశ్యంతో ఎవరైనా సరే మహాకుంభమేళాకు రావాలి గాని దురుద్దేశ్యంతో మహాకుంభమేళా గనక వెళితే వాళ్ళు ఏం చేస్తారు? అక్కడ గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. కుంభమేళాలో గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? వాళ్లే నష్టపోతారు. మేము మీలాగా హిందువుల విశ్వాసాలతో ఆడుకోలేదు. ఉత్తరప్రదేశ్లో మీ సమాజ్వాదీ పార్టీ ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నప్పుడు, అంటే మీ హయాములో ఇక్కడ కుంభమేళా జరిగినప్పుడు కనీసం కుంభమేళా విషయాలను సమీక్షించడానికి కూడా మీకు సమయం లేదని సనాతన ధర్మానికి చెందని వ్యక్తిని ఇక్కడ కుంభమేళాకు ఇన్ఛార్జిగా నియమించారు. ఆ విషయం మేము మర్చిపోలేదు అని ఒకప్పటి సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ను ఉద్దేశించి, అంటే అఖిలేష్ యాదవ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు అన్న పాయింట్ను ఉద్దేశించి yogi adityanath గారు చాలా ఆసక్తికరమైన పాయింట్ చెప్పారండి. కుంభమేళా జరుగుతుంది కదండి, అర్ధ కుంభమేళా, కుంభమేళా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. 12 ఏళ్లకోసారి వచ్చే కుంభమేళా, 4 ఏళ్లకోసారి వచ్చేది, ఇవి జరుగుతూ ఉంటాయి కదా. అసలు ఇంకా మహాకుంభమేళా కూడా జరగల సమాజ్వాదీ పార్టీ ఉన్నప్పుడు. మహాకుంభమేళా 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కదా, చాలా పెద్దది ఇది. ఇంత పెద్ద కుంభమేళానే అద్భుతంగా హ్యాండిల్ చేశారు yogi adityanath గారు. అదే కుంభమేళా, అర్ధ కుంభమేళా ఇవన్నీ జరిగేటప్పుడు కూడా తనకు టైం లేక సమీక్షించడానికి సరే వేరే ఎవరైనా పెట్టినప్పుడు అధికారిని, భారతీయ సనాతన ధర్మానికి చెందిన అధికారిని పెట్టాలి కదా, ఒక హిందువుని పెట్టాలి కదా. కాదండి, అసలు భారతీయ సనాతన ధర్మానికి చెందనటువంటి వ్యక్తిని, వేరే మతానికి చెందినటువంటి వ్యక్తిని పెట్టాడు ఆనాటి సమాజ్వాదీ పార్టీ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్. ఆ విషయాన్ని గుర్తు చేశారు yogi adityanath గారు. చూడండి, మనకు ఎన్ని విషయాలు ఉన్నాయి, ఎన్నెన్నో విషయాలు తెలుసుకోకుండానే మనం బతికేస్తున్నాం. అంటే ఎంత సనాతన ధర్మాన్ని రకరకాలుగా తొక్కడానికి ఎన్ని శక్తులు ప్రయత్నం చేసే భారతదేశంలో అన్నది అర్థం చేసుకోవాలి. అలాగే yogi adityanath గారు ఇంకా ఏమన్నారంటే, ఇప్పుడు ఇక్కడ కుంభమేళా గత 45 రోజుల నుంచి జరిగింది కదా, అంతకు ముందు నుంచి కూడా మొదలెట్టి నేను ఇక్కడికొచ్చి సమీక్షిస్తూ ఉన్నాను, కుంభమేళాను నిరంతరం సమీక్షిస్తూ ఉన్నాను, ఇక్కడున్న వివిధ డిపార్ట్మెంట్స్తో మాట్లాడుతూ ఉన్నాను, ఇప్పటికీ సమీక్షిస్తూనే ఉన్నాను. కుంభమేళా దాదాపు అయిపోయి ఇంకా మొత్తం అన్ని ఇక్కడి నుంచి తొలగిస్తున్నటువంటి సమయంలో కూడా ఇంకా సమీక్ష చేస్తూ ఉన్నాను. మరి నాకు సమయం దొరికింది కదా ముఖ్యమంత్రిగా, మరి నీకెందుకు సమయం దొరకలేదా అన్నాడు. ఏమయ్యా అని చెప్పి అఖిలేష్ యాదవ్ను ఉతికారేశారు. ఇంకో పాయింట్ హైలైట్ చేశారండి yogi adityanath గారు. 2013లో కుంభమేళా జరిగినప్పుడు కుంభమేళాకు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే ఒక గందరగోళం, అవినీతి, కాలుష్యం అడుగడుగునా కనిపించడానికి ప్రధానమైన కారణం ఏంటో తెలుసా? ఆనాడు 2013లో ఇక్కడున్నటువంటి ముఖ్యమంత్రి కనీసం సమీక్ష కూడా జరపలేదు, అధికారులను పరిగెత్తించడం కానీ అసలు ఏమీ చేయలేదు, గాలికి వదిలేశాడు ఆయన. హిందూ ధర్మానికి సంబంధం లేని ఒక అధికారిని పిలిచి ఆయనకు అప్పగించాడు. అందుకని ఆనాడు ఇక్కడ అవినీతి, కాలుష్యం, గందరగోళం కనిపించాయి.
గంగా యమునా సరస్వతి త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి సరిపడా నీరు లేనటువంటి పరిస్థితి. ఇక్కడ స్నానం చేయడానికి మారిషస్ ప్రధాని నిరాకరించాడు ఆనాడు. అదొక చిన్న ఉదాహరణ అని చెప్పి yogi adityanath గారు మాట్లాడారండి. అంటే పందులకు పెంట, రాబందులకు శవాలు, ఇవన్నీ ఎందుకు మాట్లాడారు, ఎందుకు ఇంత విమర్శించారు yogi adityanath గారు అంటే, భారతదేశ వ్యాప్తంగా అండి రకరకాల నాయకులు, పెద్ద పెద్ద నాయకులు ఇష్టం వచ్చినట్టుగా mahakumbhamela మీద, హిందువుల మీద, హిందువుల ఆచారాల మీద, విశ్వాసాల మీద విషం కక్కి కక్కి వదిలేరు గత 45 రోజులుగా. అన్నట్టు కుంభమేళాకు సంబంధించి ఈ నెల ప్రారంభంలో జరిగినటువంటి తొక్కిసలాట సమయంలో గమనిస్తే కొంతమంది మరణించారు కదా. ఆ విషయాన్ని ప్రతిపక్షాలు భుజాన వేసుకొని ఊరేగుతూ, అంటే కొంతమంది మరణించారు, కొంతమంది మరణించారు అని చెప్పి దాని ఒక పెద్ద రచ్చ చేసే ప్రయత్నం చేసే, అసలు దాని వెనక ఎవరున్నారు, ఏమేం చేశారు అనే దాని మీద ఈ పాటికే yogi adityanath గారి ప్రభుత్వము ఒక జ్యుడిషియరీ కమిటీని వాళ్ళు వేశారు. అంటే శవాలు ఎన్ని ఎక్కువగా లభిస్తే అంత ఎక్కువ ఆనందమండి వీళ్లకు. కుంభమేళ అంటే 100 మంది వెళ్ళారా, 1000 మంది వెళ్ళారా, 1,00,000 మంది వెళ్ళారా, చెప్పండి ఎంతమంది వెళ్ళారండి? అదేమన్నా ఒక సినిమా థియేటర్ దగ్గరికి ఒక 1000 మంది వెళ్ళారు, తొక్కిసలాట జరిగింది, పోలీసులు చెప్పినా సరే వినకుండా అక్కడికి వెళ్ళారు, ఇలాంటి సంఘటన అది కాదు కదా. కోటాను కోట్ల మంది వెళ్ళారండి, కోట్ల మంది భక్తులు వెళ్ళారు. కోటి మంది అంటే ఏమనుకుంటున్నారు మీరు? హైదరాబాదు జనాభా మొత్తం కోటి ఉంటుంది. హైదరాబాదు జనాభాకు రెట్టింపు జనాభా కంటే ఎక్కువ మంది మొన్న జస్ట్ శివరాత్రి రోజు మహాకుంభమేళాకు వెళ్ళారు. వరల్డ్ రికార్డ్ అది. 2.5 కోట్ల మంది వెళ్ళారు మహాశివరాత్రి నాడు. కోటాను కోట్ల మంది జనాలండి. అసలు ఒకరోజు 70 లక్షలు, ఒకరోజు 80 లక్షలు, ఒకరోజు 1,10 లక్షలు అట్ట వెళ్ళి వచ్చారు కుంభమేళాకు. సో అంతా భయంకరమైనటువంటి డెన్స్ పాపులేషన్ ఒక దగ్గరకు వచ్చే సిచ్యువేషన్ని కూడా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారు. అక్కడ ఏం జరిగింది ఏంటి ఆ తొక్కిసలాట దగ్గర అనేది కూడా ఇప్పటికే జ్యుడిషియరీ కమిటీ వేశారు, అది బయటికి వస్తుంది, దాని అవుట్పుట్ బయటికి వస్తున్నప్పుడు మాట్లాడదాం కానీ ఏం జరిగింది ఏంటి అనేది. కానీ ఆ టైంలో ప్రతిపక్షాలు చేసినటువంటి రచ్చ అంతా ఇంత కాదు. అంతేకాదు, ఇక్కడ కుంభమేళా జరిగినటువంటి ఆ ప్రాంతంలో అక్కడక్కడ సంగం జలాలలో కొన్ని మల విసర్జన ఎవరో చేశారని, మూత్ర విసర్జన చేశారని రకరకాల నివేదికలు ఏవో పట్టుకొని వచ్చి రకరకాలుగా విషం చిమ్మే ప్రయత్నం చేశారు. ఇక మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ చీఫ్, ఆయన డైలాగ్ ఏమేశాడు తెలుసా? కుంభమేళాలో మరణించిన వేలాది మందికి నివాళులు అర్పిస్తున్నాను అన్నాడు. వేలాది మంది మరణించారండి కుంభమేళాలో, వేలాది మంది మరణించింది కుంభమేళాలో అంటే దాన్ని ఒక పార్లమెంటులో దుమారం రేపే ప్రయత్నం చేశారు. ఇక మరోపక్క అమితాబ్ బచ్చన్ గారి సతీమణి, అసలు ఆమెను చూస్తేనే నాకు ఇరిటేషన్ వస్తుందండి, అరికాలి మంట నెత్తికెక్కుతుంది జయా బచ్చన్ గారిని. అసలు సినిమాలలో ఆమె పాత్ర చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఎంత ఆనందం కలుగుతుందో ఆ పాత సినిమాలు. అసలు నిజంగా నిజ జీవితంలో ఈమె మాట్లాడే విధానం చూస్తే అంత ఇరిటేషన్ వస్తుంది. సమాజ్వాదీ పార్టీకి చెందినటువంటి వ్యక్తి కదా ఈమె, అమితాబ్ బచ్చన్ గారి సతీమణి. ఆమె mahakumbhamela తొక్కిసలాటకు సంబంధించి కొన్ని కామెంట్స్ చేశారు. కుంభమేళాలో తొక్కిసలాటలో చనిపోయిన మృతదేహాలను నదిలోకి విసిరేశారు, నదిలో తోసేశారు అని చెప్పి పిచ్చి పిచ్చ కామెంట్లు, అబద్ధపు కామెంట్లు చేసింది ఆమె. తర్వాత బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మహాకుంభమేళాన్ని పట్టుకుని మృత్యుకుంభ్ అని చెప్పి అంటే ఒక భయంకరమైన స్టేట్మెంట్ ఇచ్చి ఒక వివాదానికి ఆమె తెరలేపింది. మహాకుంభమేళాను మృత్యుకుంభ అని మాట్లాడింది ఆమె. వెళ్ళిందేమో ఎంతమంది అండి, నిన్ననే మనం మాట్లాడుకున్నాం, 66 కోట్ల మంది వెళ్ళారు అక్కడికి. 66 కోట్ల 30 లక్షల మంది అక్కడికి వెళ్ళారు. చిన్న చితక జనాభానా అసలు? చాలా చాలా యూరోపియన్ దేశాల జనాభా కూడా అంతుండదు కదా, అంతమంది వెళ్ళొచ్చారు. మృత్యుకుంభ అని చెప్పి మాట్లాడింది ఈమె. ఈమె మాట్లాడిన మాటలకు పాజిటివ్గా ఉత్తరాఖండ్లో ఉన్న జ్యోతి మఠ్ ఆ పీఠానికి చెందినటువంటి శంకరాచార్య, సరే ఆయన ఆ పీఠానికి చెందినవారా కాదా అనేది పెద్ద వివాదం కూడా ఉంది. ఓ శంకరాచార్య పీఠానికి చెందినటువంటి వారు ఒక ఆయన తయారయ్యారు కదండి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి ఆక్సిజన్ ఇస్తూ, తెలుసు కదా ఎలా తయారయ్యారో. ఒక ఆయన శంభాజీ మహారాజు గారిని గనక ఆ గానోజీ సిర్కే కానోజీ సిర్కే ఇద్దరు గనక తీసుకెళ్లి ఔరంగజేబుకు అప్పగించినట్టు, హిందువులలోనే మనోళ్లే శంభాజీని తీసుకెళ్లి అప్పగించినట్టు భారతీయ జనతా పార్టీని పొడవడానికి ఈయన ఒకరు తయారయ్యారు. శంకరాచార్య పీఠానికి సంబంధించిన వ్యక్తి. ఆయన ఇష్టం వచ్చినటువంటి కామెంట్స్, yogi adityanath గారి మీద విషం చిమ్మడం, మమతా బెనర్జీ వ్యాఖ్యలను సమర్థించడం, మృత్యుకుంభు అనేదాన్ని. దీంతోపాటు లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన కొన్ని స్టేట్మెంట్స్, ఇది అసలు వేస్ట్ కుంభమేళా అని చెప్పి ఆయన మాట్లాడడం. మళ్ళీ ఆయనేమో లాలూ ప్రసాద్ యాదవ్ దర్గాలకు వెళ్ళినటువంటి ఫోటోలు ఫుల్గా వైరల్ చేశారు. కొంతమంది భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి వాళ్ళు వైరల్ చేశారు. చూడండి లాలూ ప్రసాద్ యాదవ్ ఇట్లా మాట్లాడుతున్నాడు, అంతకుముందేమో దర్గాలకు వెళ్ళి చాదరి కప్పొచ్చాడు అని. మరి దర్గాకి వెళ్ళి చాదరి కప్పొచ్చినప్పుడు ఏ సెక్యులరిజం అయితే ఆయన చూపించాలని చెప్పి అనుకుంటున్నాడో, మరి అదే సెక్యులరిజం హిందువుల మీద కూడా ఉండాలి కదా. లాలూ ప్రసాద్కు లేనే లేదు. మల్లికార్జున ఖర్గే ఆయన కూడా దర్గాకి వెళ్ళి చాదరు కప్పినటువంటి ఫోటోలు వైరల్ అయ్యాయి. సంతోషం, మంచి పని చేశారు. ఎందుకని ముస్లింలను హిందువులను అందరినీ సమానంగా చూస్తాము అని చెప్పి కోణంలో ఉన్నారు కదా, సంతోషం సార్, చాలా మంచి పని చేశారు, దర్గాకి వెళ్ళి చాదరు కప్పారు. మరి అదే పని కుంభమేళాకు సంబంధించిన విషయంలో వచ్చేసరికి కుంభమేళా మీద విషం చిమ్మడం ఎందుకు? కుంభమేళాకి వెళ్ళి స్నానం చేస్తే, గంగలో స్నానం చేస్తే పాపాలు పోతాయా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు విషం చిమ్మాడు. ఎవరు? కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు. అర్థమవుతుందండి? దర్గాకి వెళ్ళి చాదరు కప్పడంలో ఏం సమస్య లేదు ఆయనకు. అదే కుంభమేళాకు సంబంధించి వచ్చే వరకు గంగలో స్నానం చేస్తే పాపాలు పోతాయా కుంభమేళాలో అని చెప్పి డైలాగ్స్. ఎంత భయంకరమైన విషయం హిందువుల మీద అణు అణువునా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని అత్యధిక కాలం పరిపాలించింది అని అంటేనే చరిత్రను ఎంత డిస్టార్ట్ చేసి పెట్టారు, దేవాలయ వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసి పెట్టారు, అకాడమిక్ వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసి పెట్టారు, ఆలోచించండి, తెలుస్తుంది. ఇప్పుడు నాలాంటి వాడు ఎవడో ఒకడు వచ్చి పృథ్వీరాజు చరిత్ర చెప్తూ పృథ్వీరాజు ఇట్లా బాణం వదిలాడు, బాణం ద్వారా ఫలానా వాడిని చంపాడు, ఫలానా తొరక రాజుని అని చెప్పి మనం మాట్లాడితే, ఈరోజు ఎట్లా తయారయ్యారంటే అండి, బాగా లోతుగా పురాణాలను, భగవద్గీతనో భాగవతాన్నో రామాయణాన్నో అధ్యయనం చేసి లోతుగా మాట్లాడే గురువులు ఏదైనా మాట్లాడితే దానికంటే కూడా గూగుల్ని నమ్మే బ్యాచ్లు తయారయ్యాయి. కొంతమంది నాకు కామెంట్స్ అనమాట, ఇది కాదు కదా, ఇది కరెక్ట్ స్టోరీ కాదు కదా అంటాడు ఒక ఆయన. మరి నీకెక్కడ దొరికిందిరా కరెక్ట్ స్టోరీ అంటే వికీపీడియా ఎగ్జాంపుల్ చెప్తాడు. వికీపీడియాలోనే బండ బూతులు, ఒక ఫ్రీ ప్లాట్ఫామ్ మీద బండ బూతులు, పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉంటే మహారాష్ట్రలో మొన్ననే కేసు కూడా పెట్టారు. ఆ సంభాజీ మహారాజుకు సంబంధించి పిచ్చి పిచ్చి ఏంటంటే రాసి పెట్టింది, అవాకులు చవాకులు అవాస్తవాలు రాసి పెట్టింది వికీపీడియా అని చెప్పి 2-3 నోటీసులు ఇస్తే, వార్నింగ్ ఇస్తే దెబ్బకు చచ్చుకుంటూ ఇప్పుడు ఆ కోర్టు కేసు ఎదుర్కొంటూ ఉన్నారు వికీపీడియా వాళ్ళు. సో ఈ రోజు ఎట్లా తయారైందంటే అండి, కాంగ్రెస్ వాడు ఏదైతే 75 ఏళ్ళ నుంచి బాగా నూరి నూరి పెట్టాడో, పుస్తకాలలోకి ఎక్కించాడో, ఈ రోమిల్లా థాపర్ లాంటి చరిత్రకారులు బిఏ పుస్తకాలను, ఎంఏ పుస్తకాలను డిజైన్ చేసి పెట్టారు. అకాడమిక్ పుస్తకాలను వాళ్ళకి కావాల్సినట్టుగా టైలరింగ్ చేసి దాన్ని నమ్మడం మొదలెట్టారు. ఎందుకు ఇది మనం మాట్లాడుతున్నామంటే కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గంగానది గురించి అంత చీపుగా మాట్లాడతాడు. సో వీళ్ళందరినీ కలిపి అండి ఉతికి ఆరేశారు yogi adityanath గారు. ఇప్పుడు అర్థమైందా మీకు? పందులకు పెంట దొరికింది, రాబందులకు శవాలు దొరికాయి అని చెప్పి ఎందుకన్నారు? అక్కడ మహాకుంభమేళాలో అక్కడక్కడ ఇప్పుడు మీకు ఏమైనా సరే మురికి కానీ చెత్త కానీ ఏమైనా కనిపించింది అనుకోండి, ఆ ఫోటో బాగా హైలైట్ చేస్తూ, ఆ వీడియో బాగా హైలైట్ చేస్తూ, చూశారా ఇక్కడ మురికి ఉంది, చూశారా ఇక్కడ చెత్త ఉంది. ఒరే నాయన కంటిన్యూగా క్లీన్ చేస్తున్నారు చెత్త. అక్కడ ఉన్న టైంలో నువ్వు వెళ్ళి ఫోటోలు కొట్టి వీడియో పెట్టి వెంటనే పెడుతూ ఉన్నావు. కానీ కంటిన్యూస్గా పారిశుద్ధ్య కార్మికులు, వేలాది మంది పారిశుద్ధ్య కార్మికులు రాత్రనక పగలనక క్లీన్ చేస్తూనే ఉన్నారు. 66 కోట్ల 30 లక్షల మంది వచ్చారు అక్కడికంటే ఎంత వేస్ట్ అక్కడ ఉత్పత్తి అవుతుందండి. వాళ్ళు ఉపయోగించే వస్తువులు ఎంత వేస్ట్ ఉత్పత్తి అవుతుంది, ఆ వేస్ట్ మొత్తం డిస్పోజ్ చేయడము, తీయడము, కంటిన్యూగా పనిచేస్తున్నారు వాళ్ళు. వాళ్ళని అప్రిషియేట్ చేయడానికి ప్రయత్నం చేయి. ఇదేమన్నా ఢిల్లీ నగరం లాగా తయారైందా? లేదు కదా. ఢిల్లీ నగరము కాలుష్యము భయంకరంగా ఉందంటే మనం కూడా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఇదేదో ఒకరోజు కాదు ఢిల్లీ నగరం, సంవత్సరాల తరబడి గమనిస్తున్న ఢిల్లీలో ఉన్న కాలుష్యం వర్స్ట్గా రోజు రోజుకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పడిపోతూ వర్స్ట్గా తయారవుతూ వస్తుంది. అక్కడ ప్రభుత్వాలు అట్లా తయారు చేసి పెట్టాయి. ఢిల్లీలో యమునా నదిని ఘోరంగా తయారు చేసి పెట్టారు. ఒకరోజు రెండు రోజులు కాదు, మీరు సంవత్సరాల తరబడి గమనించిన అదే పరిస్థితి ఉంది. అక్కడ ఢిల్లీలో యమునా నదిలో ఏమీ కుంభమేళాలు జరగలేదు, ఏమీ జరగట్లేదు అక్కడ కదా. పాయింట్అవుట్ చేయి, ఒక మీనింగ్ ఉంది. ఇక్కడ కుంభమేళా జరుగుతున్నటువంటి టైంలో కోటాను కోట్ల మంది వస్తున్నారు. అందరినీ ఒకే క్రమశిక్షణతో ఒకే డిసిప్లైన్తో ఉండే విధంగా చూసుకోవడం సాధ్యమవుతుందా? కోకోకోలా బాటిల్స్ ఎవరైనా తాగారనుకోండి, టిన్స్ తాగారనుకోండి, ఆ టిన్స్ అక్కడ పక్కన పడేశారనుకోండి, ఏం చేయాలి ఇప్పుడు దాన్ని? అది ఎవరి బాధ్యత? చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. అది point number 1. Next point number 2, clean చేస్తూ వచ్చారు కంటిన్యూగా క్లీన్ చేశారు. అసలు yogi adityanath గారు కూడా ఒకరోజు ఆ క్లీనింగ్లోకి దిగారండి. ఈవెన్ కుంభమేళ అయిపోయిన తర్వాత కూడా కొన్ని గంటల పాటు yogi adityanath గారు క్లీన్ చేశారు. చూశారో లేదు మీరు ఆ వీడియోస్? ఫోటోల కోసం క్లీన్ చేయడం కాదు, ఫోటోల కోసం కాదు చీపురుకట్ట పట్టుకోవడం. చాలాసేపు yogi adityanath గారు పారిశుద్ధ్య కార్మికులతో కలిసి ఆయన క్లీన్ చేశారు. అరే ఎందుకంటే ఇది మనది, మన నది, మన prayagraj, మన చరిత్ర, మన ఇల్లు, మనం క్లీన్ చేసుకోవాలి.
ఇది ఆలోచన ధోరణి. కానీ ఈ లోపల పందులకు ఏం కావాలి? పెంట కావాలి. పందులకు ఏం కావాలి? చెత్త కావాలి. ఇదిగో చెత్త ఉంది కుంభమేళాలో, కాబట్టి కుంభమేళ పనికి మాలింది, ఇట్లా మాట్లాడడం మొదలెట్టారండి పందులు. అందుకనే yogi adityanath గారు అంత సీరియస్ అయ్యారు. అలాగే మెచ్చుకున్నారు కూడా ఎవరిని అంటే సున్నితమైన హృదయం కలిగినటువంటి మనుషులకు ఇక్కడ ఎన్నెన్నో కుంభమేళాలో అందమైన జ్ఞాపకాలు, మధురమైన జ్ఞాపకాలు, మానవ సంబంధాలు, ఎన్నెన్నో ఆసక్తికరమైన వింతలు, విశేషాలు, అద్భుతాలు ఎన్నెన్నో ఇక్కడ కనిపించాయి అన్న మీనింగ్ వచ్చేలాగా మాట్లాడారు. నిజంగానే అండి, ఎన్ని గొప్ప గొప్ప విషయాలు జరిగాయి గత 45 రోజుల్లో. ఎప్పుడో 30 ఏళ్ల క్రితం విడిపోయినటువంటి ఇద్దరు స్నేహితులు కలిశారు కుంభమేళాలో. ఎప్పుడో క్లాస్మేట్స్ వాళ్ళు, 1988 బ్యాచ్ అంట వాళ్ళది, వాళ్ళు కలిశారు క్లాస్మేట్స్. ఒక వీడియో కూడా వైరల్ అయింది, మీరు చూసే ఉంటారు. ఒక అమ్మాయి తన భర్త రాలేకపోయారు. ఆ అమ్మాయి కుంభమేళాలో స్నానం చేయడానికి వెళ్ళి భర్తకు ఫోన్ చేసింది. వాట్సాప్ కాల్ ఫోన్ చేస్తే వీడియో కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయనను కూడా స్నానం చేయించాలి అని చెప్పి ఆ ఫోన్ని కూడా నీళ్ళల్లో ముంచి బయటికి తీసింది. ఇవన్నీ సరదాగా ఆసక్తికరమైనటువంటి అంశాలు ఎన్నెన్నో మనకు కనిపించాయి. అమ్మాయి ఇంటెన్షన్ ఏంటంటే భర్త కూడా స్నానం చేయాలి, అదే చేయలేకపోయాడు మా ఆయన. తర్వాత సైకిళ్ల మీద అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. తల్లులు నడవలేకపోతే భుజాన మోసుకుంటూ తీసుకొని వచ్చినటువంటి కుమారులు ఉన్నారు. అత్తగారు నడవలేకపోతే కోడలు భుజాన వేసుకుని మోసుకొని తీసుకొని వచ్చి కుంభమేళాలో అక్కడ స్నానం చేయించి తీసుకెళ్లినటువంటి దృశ్యాలు ఉన్నాయి. పెద్దవాడైనటువంటి తండ్రి, వయోవృద్ధుడు, 102 ఏళ్ళు 104 ఏళ్ళు ఉంటాయి. కుంభమేళాలో ఆయన స్నానం చేయలేరు, కానీ స్నానం చేయాలని ఉంది. ఏం పర్లేదు నేను తీసుకెళ్తాను నాన్నగారు అని చెప్పి తీసుకొని వచ్చి రెండు చేతుల మీద మోసుకుంటూ వెళ్ళి కుంభమేళాలో అక్కడ పవిత్ర నదీ జలాల్లో స్నానం చేయించి ఆ తండ్రిని తీసుకెళ్ళినటువంటి కుమారుడు. ఎన్నెన్నో అందమైన, ఆసక్తికరమైన, మధురమైన మానవ సంబంధాలను సమ్మిళితం చేసి చూపించే దృశ్యాలు అక్కడ కనిపించాయి మనలాంటి వాళ్లకు. అరే చాలా సంతోషించాం మనం, ఆసక్తికరంగా మనం మాట్లాడుకున్నాం, అవునా కదా? అలాగే వ్యాపారులకు బిజినెస్, 12 లక్షల మంది వ్యాపారులు లాభపడ్డారండి. 12 లక్షల మంది వీధి వ్యాపారుల నుంచి మొదలుపెట్టి, నేను మీకు అంతకుముందు కూడా చెప్పాను, వేప పుల్లలు అమ్ముకొని లక్షలలో సంపాదించినటువంటి వ్యక్తి ఉన్నాడు. సెల్ ఫోన్ ఛార్జింగ్లు పెట్టించి లక్షలలో సంపాదించినటువంటి వ్యక్తి ఉన్నాడు. చాయ్ అమ్మి సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కోట్లలో వస్తున్నారు కదండి అక్కడ జనము. ఆహారం అమ్మి సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆహారం ఉచితంగా దానం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో కష్టపడి పని చేస్తూ ఆ పనిలో ఆనందాన్ని వెతుక్కుంటూ ముందుకు సాగినటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలు ఉన్నారు. ఎన్ని అందమైనటువంటి విషయాలు అక్కడ జరిగాయి. భక్తులు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, నాగసాధువులను దర్శించారు. ఎందరెందరో సాధువులను, సంతుపురుషులను, సన్యాసులను దర్శించారు. అక్కడి నుంచి అంటే prayagraj నుంచి కోటానుకోట్ల మంది అయోధ్య రామాలయాన్ని, కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకున్నారు. గత 45 రోజుల్లో నాకు సరిగ్గా గుర్తుండి 12 కోట్ల మంది దర్శించారు అయోధ్య రామాలయాన్ని, కాశీ విశ్వనాథుడి మందిరాన్ని. అంటే కాశీలో ఎంత బిజినెస్ జరిగి ఉంటుంది, ఎంతమంది వ్యాపారులకు ఉపాధి దొరికి ఉంటుంది, అయోధ్యలో ఎంత బిజినెస్ జరిగి ఉంటుంది, ఎంతమంది ఉపాధి పొంది ఉంటారు, ఆ కోణంలో కూడా ఆలోచించండి. ఎవడు అన్నాడు prayagraj లో స్నానం చేస్తే పేదరికం పోతుందా? ఇలాగే ఓడు కాంగ్రెస్ అధినేత. మరి ఏమైందండి?
ఎన్ని లక్షల కోట్ల టర్నోవర్ వచ్చింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి? నిన్ననే మనం మాట్లాడుకున్నాం. 3,50,000 కోట్ల రూపాయల టర్నోవర్ వచ్చింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి. బిజినెస్ కోసం చేయలేదు, పని చేసింది దేనికోసము? 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది మహాకుంభమేళా. ఇక్కడ కుంభమేళాలో స్నానం చేయడానికి ఎంతోమంది వస్తారు, కోటాను కోట్ల మంది. వాళ్ళకు మనం సరైనటువంటి అరేంజ్మెంట్స్ చేయాలి, సేవ్ చేయాలి వాళ్లకు. ఈ కోణంలో ఆలోచించారు, ముందడుగు వేశారు yogi adityanath గారు. వేల ఎకరాలండి ఒక స్పెషల్ సిటీనే డిజైన్ చేసేశారు. ఒక చోట 4,000 ఎకరాలు, ఇంకో చోట 4,000 ఎకరాలు, ఇంకో చోట 2,000 ఎకరాలు, మొత్తం దాదాపు 10,000 ఎకరాల ఒక ప్రత్యేకమైన సిటీ లాంటిది టెంపరీగా డిజైన్ చేసి డెవలప్ చేసి పెట్టారు. అక్కడ గుడారాలు వేశారు టెంపరీగా. ఇంత అద్భుతమైనటువంటి కుంభమేళా మీద విషం చిమ్మినటువంటి వాళ్లను ఎందుకు ఊరుకుంటారండి? yogi adityanath గారు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారు. మరి మీరేమంటారు?